హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Jhansi. Welcome back to my channel Andhra Puttillu Telangana Attauillu. చాలా ఈజీగా టేస్టీగా ఉండే లంచ్ బాక్స్ రెసిపీ. హడావుడి ఏమీ లేకుండా చేయడానికి మనకి బోర్ కొట్టకుండా, తినడానికి వాళ్ళకి బోర్ కొట్టకుండా ఈజీగా స్వీట్ కార్న్ రెసిపీ ఎలా చేసేయాలో చూసేద్దాం. ఇలా చేస్తే లంచ్ బాక్స్ ఖాళీగా వస్తుంది. స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వన్ టేబుల్ స్పూన్ వెల్లుల్లి, వన్ టేబుల్ స్పూన్ అల్లాన్ని సన్నగా కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ని, పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక కప్పు క్యారెట్ని కూడా వేసుకుని, ఒక కప్పు క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకుని, ఒక కప్పు స్వీట్ కార్న్ ముక్కలను కూడా వేసుకుని మూడింటిని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం వన్ టేబుల్ స్పూన్ మిరియాల powder, one tablespoon soya sauce వేసుకుని మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. సాల్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక కప్పు రైస్ని, ఉడికించిన రైస్ని కూడా వేసుకుని మొత్తం అంతని మిక్స్ చేసేసుకోవాలి. అంతేనండి, కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని దింపేయడమే. Easy lunch box recipe ready అయిపోయింది. మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా చేసి పెట్టారంటే లంచ్ బాక్స్ ఖాళీగా వస్తుంది. మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ ఏమైనా కావాలంటే కామెంట్లో అడగండి. టేస్ట్ అయితే చాలా బాగుందని తప్పకుండా ట్రై చేయండి.